ప్రైజ్ లార్డ్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. Sajeeva suvartha అనే ఛానల్ ద్వారా దేవుని వాక్యం సవిధంగా విని దేవుడు ఆశీర్వాదం పొందవలసింది మమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. కొద్ది నిమిషం దేవుని వాక్యం మనం ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథం నుంచి రాజు రెండో రాజు రెండో గ్రంథము నాలుగో అధ్యాయము ఒకటి నుంచి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. దేవుని వాక్యం చదువుకుందాం. అంతట ప్రవక్త శిష్యులు ఒకని భార్య, నీ దాసుడు నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసి ఉన్నది. అప్పుడు అప్పుడు వారు నా ఇద్దరు కుమారులను తన దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవచ్చు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఎలీషా, నా వల్ల నీకేమి కావాలో నీ ఇంటిలో ఏమన్నదని అడగ తెలిసింది. అందుకామె, నీ దాసురాలైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది అని తప్ప మరి ఏమీ లేదని. అతడు, నీవు బయటికి పోయి ఇరుగు పొరుగు వారి వారందరూ దొరికిన దొరికినని ఉట్టి పాత్రలు తీసి పుచ్చుకొని రమ్మను. అప్పుడు నీవు నీ ఇంటికి వచ్చి నీవు నీ కుమారుడు లోపల నుండి తలుపు వేసుకుని ఆ పాత్రలన్నింటిలో నూనె పోయి నూనె నింపుడని దగదర్చుకొని ఆమె సెలవేగా, ఆమె ఇద్దరు వెళ్ళి తమ కుమారుని లోపలని తలుపు వేసి కుమారులు తెచ్చిన పాత్రలతో నూనె పోసాను. ఆ పాత్రలు నీవు నిన్ను ఎత్తి ఇక పాత్రలు నిమ్మ తెమ్మని ఆ కుమారులు తెప్పగా మరి ఏమీ లేవని చెప్పాను. దేవుడి దాని పరిశుద్ధాకు దీవించుగాక. ఆమె ఇక్కడ రాయబడినది ఒక ఒక వ్యక్తి ఉన్నది, ఆమె ఒక యధవరాలు. అయితే భర్తను పోగొట్టుకున్నది. ఆ ఇంటికి దైవసేవకుడు వచ్చినారు, ఎలీషా అనే ఒక దైవసేవకుడు వచ్చినారు. ఆమె చెప్తున్న దైవసేవకుడితో, అయ్యా నీ శిష్యుడు మరి చనిపోయాడయ్యా, ఆయన భక్తి గలవాడు నీకు తెలిసి భక్తి గలవాడు అని చెప్పింది. అయితే ఆయన అప్పులు చేసి చనిపోయాడు. భక్తి గలవాడే, కానీ ఏం చేశాడు? అప్పులు చేశాడు. బైబిల్ చదువుతుంది, నువ్వు అప్పులు చేయొద్దు, అప్పు ఇవ్వకూడదు అన్నారు. కానీ కొన్ని కారణాంతరాలు అప్పులు చేసి ఉండి ఉండొచ్చు. అయితే అప్పులు వచ్చి తన ఇద్దరు కుమారుని కూడా తీసుకుపోవడానికి వచ్చాడు. ఎందుకు తీసుకుపోతే పిల్లల్ని తీసుకెళ్ళిపోయి బానిసలుగా వారు ఉపయోగించుకుంటారు అప్పుల వాళ్ళు. కానీ అప్పుల వాళ్ళు వచ్చాడు, వాళ్ళు బాధపడుతుంది. ఈలో ఎలీషా అనే భక్తుడు వచ్చాడు. అమ్మ నీకేం కావాలి, నీ దగ్గర ఏమన్నది అడిగా. చూసే ఒక మంచి దైవసేవకుడు. ఈ దినాల్లో దైవసేవకులు రకరకాలుగా ఉంటారు. మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా మా మందిరానికి వస్తే ఏం తెస్తావు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి కాకుండా ఒక మంచి దైవసేవకుడు ఇంటికి వచ్చాడు. అప్పుడు ఏడుస్తుంది ఆవిడ, అమ్మ అయ్యా నా కుమారులు ఇద్దరు తీసుకుపోతున్నారయ్యా. కనుక ఆమె ఏం చేసిందంటే భర్తతో చాలా కాలం కాపురం చేసింది. ఒక నాలుగు విషయాలు మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. దయచేసి గమనించి ఆలకించిన ప్రయత్నం చేయండి. ఆమె పెనిమిటితో ఏకత్వంతో ఉంది. పెనిమిటితో కాపురం చేసి ఇద్దరు బిడ్డలు కన్నది. అంటే పెనిమిటి గురించి ఆలోచించింది. పెనిమిటి గురించి మంచి సాక్ష్యం చెప్తుంది.
నీ యొక్క శిష్యుడు భక్తి గలవాడు. నీ యొక్క భర్త గురించి మంచి సాక్ష్యం చెప్పాలి. వాడు తాగుపోతాడు, తిండిపోతాడు, తిరిగిపోతాడు, ఏమైనా సరే నీ భర్త గురించి నీ మంచి సాక్ష్యం చెప్తే నీ కుటుంబం దీవించబడుతుంది. ఎంచేతంటే ఇరుగు పొరుగు చెడ్డ చెప్పానుకో, నీ భర్తలో చెడ్డ ఎంత చెప్తే ఏమవుతుంది? నువ్వు లోకైపోతావు, నీ కుటుంబం లోకైపోద్ది, నీ బిడ్డలు లోకైపోతారు. కానీ నీ భర్తను గౌరవించిన ప్రయత్నించి భర్తతో ఏకీపించు. భర్త యొక్క గుణగణాలు, భర్త యొక్క చెడు గుణగణాలు బయట పెట్టవకు. కనుక ఎంత చేసినప్పుడు కూడా అది గురించి నువ్వు ప్రార్థన చేయి తల్లి. తాగుపోతే తిండిపోతాడు, అప్పులు చేస్తాడు, ఎందుకు గురించి ఎందుకు చేశాడో తెలియదు. కానీ భర్త గురించి భర్త గురించి మంచి సాక్ష్యం చెప్తుంది. నీ గురించి నీ భార్య మంచి సాక్ష్యం చెప్పాలయ్యా సోదరి సోదరుడా. నీ వ్యక్తిగత జీవితంలో వివాహం చేసుకున్న బిడ్డల కన్నా నీ భార్య నీ గురించి మంచి సాక్ష్యం చెప్పగలుగుతుందా, లేకపోతే చెడు సాక్ష్యం చెప్ చెప్తుందా? నీ చెడు అలవాటు నుండి విడిచిపెట్టు, ఒకవేళ మంచి అలవాటు మంచిది. కానీ ఆయన భర్త గురించి చాలా ఏకత్వం, భర్తతో ఏకీభించింది, భర్త గురించి ఎంత మంచిగా చెప్పుకుంటుంది. రెండవదిగా ఏంటంటే ఆమె ఏం చేస్తుంది, నా ఇద్దరు కుమారులు అప్పుడు వాళ్ళు తీసుకుపోతున్నట్టుంది. అంటే కుమారుల గురించి ఏకత్వం, కుమారులతో కుమారుల గురించి చెప్తుంది. ఇద్దరు కుమారులు, ఏ ఇద్దరు కుమారులు ఏంటంటే మరి పిల్లలతో ఏకత్వం, పిల్లల గురించి చెప్తుంది ఆమె. పిల్లలు మంచోళ్ళే, చెడేళ్ళు కాదు, మంచోళ్ళే. కానీ మన పిల్లల గురించి ఏం చెప్తున్నాం? మన పిల్లల గురించి మంచి సాక్షి చెప్పగలుగుతున్నామా? ఏలి కుమారులు ఉన్నారు, ఏలి కుమారులు ఉన్నారు, వాళ్ళు అది చెడిపోయారు. దైవసేవకుడికి బిడ్డలే, మందిరంలో ఉన్నారు, కానీ చెడిపోయారు. అప్పుడు ఏడుస్తున్నాడు, అయ్యా అయ్యా తప్పయ్యా అని చెప్పాడు. చెప్తే వాళ్ళు వినలే, ఆఖరి ఇద్దరు కలిసి చనిపోయారు. ఇద్దరు కూడా ఒక ఊపిరి పీల్చారు ఒక ఒక టైంలో. చెప్పిన మాట వినలే తల్లిదండ్రులు, తల్లిదండ్రుల మాట. మన పిల్లల్ని ఏ విధంగా మనం పెంచుతున్నాం? మంచిగా పెంచుతున్నామా? పిల్లల గురించి ఏంటి సాక్ష్యం పొందగలుగుతున్నామా? పిల్లలు, మీ పిల్లలు మంచివాళ్ళండి, బుద్ధిమంతులండి, వాళ్ళు దేవుని, మీరు దేవుని నమ్ముకుని పిల్లలు కూడా ఏం చెడ్డ అలవాటు చేయరండి అని పిల్లల గురించి మంచి సాక్ష్యం నువ్వు వినగలుగుతున్నావా? నీ పిల్లలకి క్రమశిక్షణ పెట్టాలి. బాలు నడవలసిన తోవ నేర్పుము, పెద్దవాడు అయిన తర్వాత దాని నుండి తొలగిపోవడం అన్నాడు. కానీ నీ వ్యక్తిగత జీవితంలో నీ పిల్లల గురించి శ్రద్ధ వహించు. నీ పిల్లలకి మంచి మంచి బైకులు కొనిచ్చేస్తావు, మంచి మంచి సెలవు కొనిచ్చేస్తావు. వాళ్ళు ఏం చేస్తున్నారు అయితే భర్త డ్యూటీ పోతాడు, భార్యకు డ్యూటీ పోతుంది. వీళ్ళు ఏం చేసి వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు, సాయంకాలం నాలుగు గంటలు వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళ ఇష్టానుసారం తిరుగుతుంటారు. భార్య భర్త ఇద్దరు కూడా రాత్రి ఎనిమిది గంటల తొమ్మిది గంటలు వస్తారు డ్యూటీ చేసుకుని. కనుక నీ వ్యక్తిగత జీవితం నీ బిడ్డలు ఎలాగే పెంచుతున్నావు? బిడ్డలు భయభక్తులు పెంచుతున్నావా? సండే స్కూల్ తీసి పంపిస్తున్నావా? లేదా యవనస్తుల మీటింగ్ పంపిస్తున్నావా? లేదా ఎక్కడ కోట జరిగితే కోట పంపిస్తున్నావా? రికాబు వదిలేస్తావు. తల్లి, తమ్ముడు, తల్లి, అక్క, నీ వ్యక్తిగత జీవితంలో నీ బిడ్డల ద్వారా నువ్వు మంచి కుటుంబంగా వర్ధిల్లాలి. బిడ్డల గురించి చెడు సాయం చెప్తే నీకు తలపోటు కదా. కానీ బిడ్డని మరి భక్తిలోను వాక్యంలోను పెంచుదామా? మన బిడ్డల్ని బిడ్డలు బిడ్డలు మన కొరకు సాక్షిగా ఉంటారా? సాక్షిగా ఉండగలుగుతారా? దాని పిల్లలతో ఏకత్వం. మూడోదిగా మూడోది ఏంటంటే ప్రవక్త ప్రవక్తతో ఏకత్వం. ప్రవక్త అంటే ప్రవక్త చెప్పుకుంటుంది, ప్రవక్తతో కలిసి చెప్పుకుంటుంది. అని ప్రవక్త గౌరవించాలి. ఇంటికి వచ్చాడు, ఇంటికి వచ్చాడు ప్రవక్త గారు, భక్తు భక్తుడు పాస్టర్ గారు ఇంటికి వచ్చినప్పుడు, అయ్యా నీ గోడు విన్నవించాలి, అయ్యా మన పిల్లల గురించి ప్రార్థన చేయండి, నా భర్త గురించి ప్రార్థన చేయండి అయ్యా అని చెప్పాలి. కానీ ఆ కష్టాల గురించి ఆ బాధ గురించి చెప్పుకొని అంత ప్రార్థన చేయించుకోవాలి. ప్రార్థన చేయించుకోవాలి. కానీ వచ్చాడు రా పాస్టర్ గారు అని పాస్టర్ గారు మూసుకున్న వాళ్ళు ఎంతమంది లేరండి. ఎలీషా భక్తుడు ఒక పాస్టర్, ఒక యాజకుడు, ఒక ప్రవక్త ప్రవక్త వచ్చాడు. ఆ ప్రవక్తతో చెప్తుందమ్మే, అయ్యా నా భర్త మంచివాడయ్యా, నా బిడ్డ కూడా మంచివాడయ్యా, అయితే అప్పుడు వచ్చి తీసుకుపోతున్నారయ్యా, అయ్యా అయ్యా ఏం చేయాలి? దిక్కుతోచిన పరిస్థితిలో దైవసేవకుడికి ఏం చేస్తుందండి, మొరపెడుతుంది. దైవసేవకుడు చెప్తే దైవసేవకుడు మీ పక్షాన మొరపెడతా దైవసేవకుడు. నువ్వు తప్పు దైవసేవకుడు చుట్టుపక్కల ఎవరు చెప్పు, లోకైపోతుంది భయం నీకు, భయం. దైవ దైవసేవకుడు మంచివాడు కానీ చెడ్డవాడు కానీ దైవసేవకుడు చెప్తే ఆయన సంఘంలో అనౌన్స్మెంట్ చేస్తారు, ఆయన సంఘంలో అనౌన్స్మెంట్ చేస్తారు. అప్పుడు సంఘం కూడా వీళ్ళు ప్రార్థన చేస్తారు. కానీ దైవజనుడిని మరి మనం గౌరవించాలి, దైవజనుడు ఎంత మంచిగా దైవజనుడిని అని అంటున్నాడు. ఆడి మీద జాలిపడి ఏమంటున్నాడంటే, అమ్మ నా వల్ల నీకేం కావాలి, నీ దగ్గర ఏమన్నది అని అడుగుతున్నాడండి. ఈ దినాల్లో అలా అడిగే దైవజనులు ఎవరు లేరండి, దైవజనులు ఎవరు లేరు. చాలామంది కొంతమంది ఉన్నారు, కొంతమంది ఉన్నారు కానీ అందరూ కాదండి. కనుక దైవజనులు ఉన్నారు. అమ్మ నా వల్ల నీకేం కావాలి, నీ దగ్గర ఏమన్నది అని అడుగుతున్నాడు. అప్పుడు ఆవిడ నూనె కుండ ఒకటి ఉంది, నూనె కుండ ఒకటి ఉందయ్యా, నా దగ్గర ఏమీ లేదు. నూనె కుండ అనగా దేవుని ఆత్మకు సాదృశ్యం. నూనె అనగా దేవుని ఆత్మ, దేవుని శక్తి. నాకు భక్తి ఉందయ్యా, నా దగ్గర ఏమీ లేదు, డబ్బు లేదు, ధనధాన్యం లేదు, నూనె ఉంది, నూనె ఉందయ్యా, నూనె ఉంది, నూనె కొండ ఒకటి ఉంది. అప్పుడు చెప్తున్నాయ్యా నూనె ఉందని చెప్తున్నా. కనుక దైవజనంతో ఏకీ ప్రవక్తతో ఏకాత్మ, ఏకాత్మ కలిగి ఉండాలి. ప్రవక్త నీ చేయవలసిన సహాయం చేస్తాడు ఆయన దగ్గర ఉంటే, లేకపోతే నీ గురించి ప్రార్థన చేస్తాడు. ఈ దశలో దైవజనులు చాలా డబ్బు ఉంటారు, చాలామంది కార్లు గీళ్ళు షోకులు అని చేస్తారు, కానీ పేదవాళ్ళకి సహాయం చేయరండి. అప్పుల్లో బాధపడుతున్నాము, పేదరికం ఉంది, పిల్లలు కూడా తీసుకుపోబోతున్నారు, భర్త చనిపోయాడు, ఎదురాడు. చాలామంది ఎదురు సహాయం చేయరండి. బోధ చేస్తారు, బోధ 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 చేయడం కాదు, ఎదురు ఎంతవరకు మనం సహాయం చేస్తున్నాం. దిక్కులేని అనాథలను ఎదురాళ్ళను గౌరవించమని యాకోబు పత్రికలో మొదటి అధ్యాయం రాసి ఉంటుంది. కానీ నువ్వు వ్యక్తిగత జీవితం ఎదురాళ్ళకి ఎంతవరకు సహాయం చేస్తున్నావు? ఎదురాళ్ళకి భోజనం పెట్టి భోజనం పెట్టి మరి ఫోటో తీసేసి ఎక్కడికి పంపించేసుకుంటావు, డబ్బు సంపాదిస్తావు. డబ్బు సంపాదన కాదు, వాళ్ళు ఓదార్చాలి, ఎదురాళ్ళకి సహకారం చేయాలి. నీ మధ్యలోన, నీ సంఘంలోన, నీ పొరుగు వారు ఎదురాళ్ళకి ఎంతవరకు సహకారం చేస్తున్నాం మనం? మా మందిరంలో చాలామంది ఎదురు ఉంటారు. ఏదో ఆదో ఆరాధన అయిపోయిన తర్వాత వాళ్ళు నడిచి వస్తారు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో. వాళ్ళకి ఆటో ఛార్జెస్, లేకపోతే వాళ్ళకి భోజనం పెట్టడమో, లేకపోతే గౌరవించడం చేస్తూ ఉంటాం. కారణము ఎప్పుడు కూడా ఎదురాళ్ళు మనం గౌరవించాలి. ఎదురాళ్ళు ఎదురు వస్తే ఎదురొస్తాలో క్రైస్తవుడు, ఎదురాళ్ళు తుమ్మితేలో, ఎదురాళ్ళు ఎదురొస్తాలో ఎదురాళ్ళు గౌరవించాలి. కానీ వాళ్ళని మనం కించపరచకూడదండి, కించపరచకూడదు. ఆ దైవజనుడు ఎంతగానో ఆదరిస్తున్నాడు. ఆదరించే దైవసేవకుడు కావాలి నీకు.
సహకారం చేసే దైవసేవకులు ఉండాలి. నిన్ను నిన్ను వాక్యం ద్వారా బలపరిచే దైవజనుడు ఉండాలి. అటు దైవజనం కలిగిన కుటుంబం చాలా ఆశీర్వదించబడుతుంది. ఈ దినాలు దైవజనం చెప్పుకుంటూ ముసుగేసుకుని డబ్బులు సంపాదించుకుని వ్యాన్లు కార్లు సంపాదించుకుని రకరకాలుగా జీవిస్తున్నారు. దైవజనాల జాగ్రత్త. నీ వ్యక్తిగత జీవితంలో ఇతరులకు సహకారం చేయగలుగుతున్నావా? ఓ దైవజనుడా, దైవజనుడా, నీ వ్యక్తిగత జీవితంలో నీ సంఘానికి వస్తున్నా ఇతరులకు ఎంతవరకు సహకారం చేస్తున్నావు? ఎంతవరకు సహకారం చేస్తున్నావు? గమనించుకో. ఆమె దైవజనుడు మొరపెట్టింది, దైవజనుడు ఆమెకి సహకారం చేశారు. అంటే స్తోత్రం, హల్లెలూయా. కనుక మన వ్యక్తిగత జీవితంలో దైవజనులతో మనం సహవాసం కలిగి ఉండాలి. తర్వాత ఆయన ఏం చేశాడంటే, అమ్మ నీ దగ్గర ఏం లేదు కదా, ఈ ఊళ్ళోకి వెళ్ళు, పొరుగువారి దగ్గరికి వెళ్ళి, పొరుగువారి దగ్గరికి వెళ్ళి నేను కుండ ఖాళీ కుండ తీసుకురా, తీసుకెళ్ళి గదిలో పెట్టు. అప్పుడు నూనె దాంట్లో పోయి ఖాళీగా ఉన్న మనసు, ఖాళీ ఉన్న కుండలు చాలా కుండలని నే అంటే మట్టి ఘటములు మహాదర్శిని పోయబడింది బైబిల్లో ఉంది. ఈ మట్టి ఘటాలు చాలా పాత్రలు ఉన్నాయి బయట. ఆవిడ ఏం చేసిందంటే ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి ఆ పాత్ర తీసుకొచ్చింది. అంటే ఇరుగు పొరుగు వారితో ఏం చేస్తే సమాధానంగా ఉంది ఆవిడ. లేకపోతే వాళ్ళు కొండలు ఎవరు కదా, అమ్మ కొండలు ఇవ్వండి, మా దైవసేవకుడు వచ్చాడు, నూనె ఏదో ప్రార్థన చేస్తారట అని అడిగితే ఎవరు ఎవరు ముందు నువ్వు ఇతర పొరుగు వారితో సమాధానం ఉంది, పొరుగువారిని ప్రేమించు, పొరుగువారి ప్రేమించి పొరుగువారితో సమాధానం, పొరుగువారితో దెబ్బలాడుతావు, పొరుగువారితో ఏదో ఏదో చేస్తూ ఉంటావు, కానీ పొరుగువారిని ప్రేమించు, నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించు అని బైబిల్లో ఉంది. ఎంతవరకు ప్రేమిస్తున్నావు? ఎంతవరకు పొరుగువారిని పొరుగువారిని ఆకట్టుకుంటున్నావు? నీకు పొరుగువారే, నీ ప్రక్కన ఉన్న పొరుగువారే నీకు స్నేహితులు, నీ పొరుగువారే నీ కష్టాల్లో సహకారం చేస్తారు, నీ పొరుగువారే నీ ఆపదలో మేలు చేస్తారు, నీ పొరుగువారే నిన్ను బల మంచి మంచి నమ్మకం అవసరాలు ఉంటారు. కనుక ఇతర చేత మంచి సాక్ష్యం పొందారు. వీధిలో సాక్ష్యం, పొరుగువారితో సాక్ష్యం, మధ్యలో వాక్యము, నోటిలో వాక్యము, మధ్యలో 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 వాక్యము, నోటిలో వాక్యము, హృదయంలో ప్రార్థన. కానీ మూడు కలిగి ఉన్నావా? పొరుగువారితో పొరుగువారితో సవా మంచిగా ఉందా నీ సహవాసం? పొరుగువారితో చక్కగా ఉంటున్నావా? పొరుగువారిని ద్వేషిస్తున్నావా? పొరుగువారితో సమాధానం ఉంటుంది. కానీ వ్యక్తిగత జీవితం ఆమె పొరుగునున్న చుట్టుపక్కల ఉన్న కొండలు ఖాళీ కొండ తీసుకొచ్చింది, అక్కడ లోపల పెట్టింది. ఏమన్నాడు దైవసేవకుడు? అమ్మ నీవు నీ కుమారుడు గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని తలుపు వేసుకుని ఆ నూనె కుండ అలా వంపు వంపితే కొండల నిండా అన్ని కొండలు నిండిపడతాయి. అప్పుడు బజార్ తీసుకెళ్ళి అమ్మి అప్పులు తీర్చుకోవాలని చెప్పాడు దైవసేవకుడు. కనుక నీ వ్యక్తిగత జీవితంలో నీ వ్యక్తిగత జీవితంలో పొరుగువారితో సమాధానం, అప్పుడు నీ మేలు. నీవు నీ ఇంటి లోపలికి వెళ్ళి తలుపు వేసుకున్నాను. అంచేత బైబిల్లో మత్తయి సువార్త ఆరాధ్యం రాసింది, నువ్వు నువ్వు నీ గదిలోకి వెళ్ళి రహస్యమందున తండ్రికి నువ్వు ప్రార్థన చేయి, నీ తలుపు వేసుకుని అన్న బైబిల్. నీ తలుపు వేసుకుని రహస్యమందున దేవునికి ప్రార్థన చేయి, అప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీకు మేలు చేస్తాడని మా మత్తయి సువార్త ఆరాధ్యం రాసి ఉంటుంది. కనుక నీ గదిలోకి వెళ్ళి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అప్పుడు తల్లి ఇద్దరు కుమారులు కూడా ప్రార్థన చేసి ఉండి ఉండొచ్చు.
ఆయన బయటకు వెళ్ళిపోయాడు. మీరు గదిలోకి వెళ్ళి తలుపేసుకున్నామా, నువ్వు నీ బిడ్డలు రాసింది ఇక్కడ, నువ్వు నీ బిడ్డలు కూడా తలుపేసుకుని ప్రార్థన చేయండి. ప్రార్థన పరిస్థితి మారుస్తుంది, స్థితి నీ గతిని మారుస్తుంది. కానీ ప్రార్థనా శక్తి కావాలి. నువ్వు ఎవరైనా సరే, ఎటువంటి వారైనా సరే, ఎదురాలే, ఆమె ఎదురాలు, ఆమె ప్రార్థనా శక్తి కావాలి. ఆమె ప్రార్థన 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 ప్రభావం ఉండాలి. ఆమె ఎంత వాపోతుంది పిల్లల గురించి, భర్త గురించి, ఎంత వేదన ఉంది, ఎంత బాధ ఉంది. కానీ దైవసేవకుడు వచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకున్నాడు. సోదరి సోదర, దైవజనుడిగా దేవునితో సమానం. కానీ నీ వ్యక్తిగత జీవితంలో నీ దైవసేవకుడు అన్ని విషయాలు నీకు ఆదుకోవాలి. ఆదుకోగలుగుతున్నారు దైవసేవకులారా? నీ వ్యక్తిగత జీవితం అమ్మ, నువ్వు దేవుని సేవకుని గౌరవించాలి, దైవసేవకులు గౌరవించాలి, నీ దైవసేవకులు ఇంటిలో చేర్చుకోవాలి. అప్పుడు గొప్ప ఆశీర్వాదం పొందుతావు పొందుతావు. సోదరి సోదర, నీ ప్రేమపూర్వక బ్రతిమాలుతున్నాను. తర్వాత పొరుగువారితో ఏకత్వం, దైవజనులతో ఏకత్వం, తర్వాత ప్రభువుతో ఏకత్వం, దేవునితో ఏకత్వం. అంటే ప్రార్థన అనగా దేవునితో సహవాసం చేయటం. ప్రభువుతో నువ్వు సహవాసం కలిగి ఉంటే అప్పుడు నీ యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, దేవుడు ఆలకిస్తాడు. ప్రభువుతో ఏకత్వం, ప్రార్థన చేయమా. ప్రార్థనగా నేను దేవునితో సహవాసం చేయుట అంటే దేవుడు చెప్పాడు, నీ గదిలోకి వెళ్ళి ప్రార్థన చేయి. ఎవరికి ప్రార్థన చేయి? దేవునికి, ప్రభువుకి. మనుషులు మనుషులు ఆశ్రయించంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నీ కష్టం వచ్చింది, బాధ వచ్చింది, ఎదరాలు, డబ్బు పోగొట్టుకున్నా, ఏదో అన్నీ పోగొట్టుకున్నా, ఏకాకిగా ఉన్నావు, ఎవరు నీకు సహకారం లేదు, ఉన్న బిడ్డలిద్దరు కూడా అప్పులు తీసిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఏం చేస్తుంది? అయితే ఏం చేస్తుంది? ప్రార్థన, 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 ప్రార్థన శక్తి, ప్రార్థన ప్రభావం ఉందా నీకు? ఎన్ని సంవత్సరాలు ప్రార్థన ఏకాంతం ప్రార్థన చేస్తావు? ఎన్ని సంవత్సరాలు తప్పేసి ప్రార్థన చేస్తావు? ఎన్ని సంవత్సరాలు ఉంది, ఎన్ని నెలలు ఉంది, ఎన్ని రోజులు ఉంది ప్రార్థన దిగజారిపోయావు, ప్రార్థన చేయలేకపోతున్నావు. తర్వాత చేద్దాంలే, తర్వాత చేద్దాం అనుకుంటున్నావు, తర్వాత చేద్దాంలే అనుకుంటున్నావు. ప్రార్థనకి అవకాశం ఇవ్వలేకపోతున్నావు. ఎంతసేపు ఇంటి పనులు, పెంట పనులు, లేకపోతే బజార్ పనులు, లేకపోతే టీవీ పనులు, లేకపోతే సెల్ సెల్ పనులు, రకరకాలుగా ఉంటున్నావు. జాగ్రత్త, జాగ్రత్త. ప్రార్థన, ప్రార్థన. పౌలు సీల జైలుని ప్రార్థనా మందిరంగా మార్చేశాడు. పౌలు సీల ఇద్దరు కలిసి జైలుని ఏం చేసి ప్రార్థనా మందిరంగా మార్చేశారు. నువ్వు మార్చగలవు. నీ ఇంటి నీ ఇంటిని ఒక ప్రార్థనా మందిరంగా మార్చాలి. కొర్నేలి తన ఇంటిని ఒక ప్రార్థనా మందిరంగా మార్చేశాడు. ఒక దైవజనుని పిలిపించి ప్రార్థన చేయించి వాక్యం అందింపజేశాడు. నీ దైవజనుని పిలిపించి వాక్యం చెప్పిస్తున్నావా? నీ దైవజనుని పిలిపించి నీ ఇంటిలో ప్రార్థన చేయగలుగుతున్నావా? నీ వ్యక్తిగత జీవితం ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఏది నీ ప్రార్థన జీవితం? ఏది నీ విశ్వాస జీవితం? ఏది నీ ఆత్మీయ జీవితం? సోదరి సోదరుని ప్రేమపూర్వక బ్రతిమాల్చిన ఈ రోజున, ఇప్పుడైనా సరే, ఈ రోజైనా సరే నీ వ్యక్తిగత ప్రార్థన ద్వారా జీవితాన్ని కట్టుకో, ప్రార్థన ద్వారా సమస్యలు జయించు, ప్రార్థన ద్వారా మేలు పొందు. ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. నీ ప్రార్థన ఆలకించి నీకు మేలు చేయడం సిద్ధంగా ఉన్నాడు. ఆయన. ఆయన మేలు చేయడం సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. అది కష్టకాలం మంది యెహోవాకు మొరపెట్టి వారు ఆపదలో వారిని విడిపించిన బైబిల్లో ఉంది. బైబిల్ కష్టకాలం ఈ ఏదో కష్టకాలం వచ్చింది, పిల్లలు తీసుకుపోతున్నారు, జాగ్రత్త, నీకేదో కష్టకాలం వచ్చింది, బాధ వచ్చింది, సమస్య వచ్చింది. ఎందుకంటే బాగా డబ్బు ఉన్నప్పుడు ప్రార్థన చేయలేకపోయావు, బలం ఉన్నప్పుడు ప్రార్థన చేయలేకపోయావు, ఆస్తి పాస్తులు ఉన్నప్పుడు ప్రార్థన చేయలేకపోయావు, గు- గుడికి వస్తున్నావు, అన్నీ చేస్తున్నావు, కానీ ప్రార్థన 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 చేయడానికి నిర్లక్ష్యం చేస్తున్నామో. ఈ సమయంలో నీ వ్యక్తిగత జీవితం ప్రార్థన ద్వారా నీకు అన్ని మేలు పొందగలవు. ప్రార్థన పరిస్థితి మారుస్తుంది. తమ్ముడు చెల్లి నీ ప్రేమపూర్వక బ్రతిమాల్చిన, రెండు చేతులు పట్టి రెండు చేతులు పట్టుకుని నేను నమస్కరించి నిన్ను బ్రతిమాల్చున్నా, రెండు చేతులు పెట్టి నమస్కరించి నిన్ను బ్రతిమాల్చున్నా. ఉన్న పాటున ఉన్న స్థలం దేవా నన్ను నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నా కష్టాలు, బాధలు, సమస్యలు. యేసు ప్రభు శిలువలో ఉంటూ కూడా ఆయన ప్రార్థన చేశాడు. కష్టంలో ఉంటూ కూడా ప్రార్థన చేశాడు యేసు ప్రభు. కష్టంలో ఉంటూ యేసు ప్రభు వారు శిలువలో ఉంటూ కూడా ప్రార్థన చేశాడు. ఆ బాధ భరిస్తూ ప్రా ప్రార్థన చేశాడు. అలాగే స్టెఫను రాళ్ళతో కొట్టబడుతుంటే ఆ బాధలో ఉండి కూడా ప్రార్థన చేశాడు. స్టెఫన్ గారు రక్తం కారిపోతే రాళ్ళతో కొట్టబడుతున్నాడు స్టెఫన్ గారు, ఆయన కూడా ప్రార్థన చేస్తున్నాడు. సమస్యలు, కష్టములు, బాధలు, ఇ- ఇరుకులు, ఇబ్బందులు, వేదనలు, అప్పుల్లో, రకరకాల పరిస్థితులు ఏలుబడి చేస్తున్నా, రకరకాల పరిస్థితులు ఏలుబడి చేస్తుంటే ప్రార్థనా శక్తి, ప్రార్థన ప్రా- ప్రార్థన మహిమ నిన్ను కమ్ముకున్నగా కరీతర బల సందర యేసుక్రీస్తు నామములో ప్రార్థన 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 ప్రతిభ పొందుతావా? సోదరి సోదరు, యేసుక్రీస్తు వారు ప్రార్థన చేశారు, ప్రభా వీరేం చేయొచ్చునా వీరు కనుక వీరిని క్షమించు, క్షమించు, ఇతరులు క్షమించు, ఇరుగు పొరుగు వారు క్షమించు, ఇతరులు క్షమించు. క్షమాపరిశ క్షమ క్షమ పరిస్థితి కనుక కలిగి ఉండు. క్షమాగుణం కలిగి ఉంటే దేవుడు తప్ప నీకు మేలు చేస్తాడు. నీ ఇతరులకు సహకారం ఉంటే నీకు కూడా దేవుడు మేలు చేస్తాడు. ఇతరులకు ఎప్పుడైనా సహకారం ఉన్నావా? ఇతరులతో నువ్వు మరి మంచిగా ఉంటున్నావా? సంఘాన్ని కట్టుబడి ఉంటున్నావా? దైవజన వాక్యాన్ని కట్టుబడి ఉంటున్నావా? నీ వ్యక్తిగత జీవితంలో ప్రభా, నా వ్యక్తిగత జీవితంలో నేను కట్టుబడి ఉంటాను ప్రభా అని చెప్పగలవా? కొద్ది మాట మిగి ముగిస్తున్నాను, కానీ నీ వ్యక్తిగత జీవితంలో ప్రభా నన్ను ఒకసారి జ్ఞాపకం చేస్తాను అడుగు. తప్పుగా దేవుడు నీకు మేలు చేస్తాడు. కానీ నేను ప్రార్థన చేస్తాను, కానీ నేను ప్రార్థన చేస్తాను. దయచేసి గమనించి ఈ మాటలు ఎక్కడున్నా సరే నువ్వు విన్నావు, దూరదేశంలో నువ్వు విన్నావో, లేకపోతే ఇండియాలో ఉండి నువ్వు ఎక్కడున్నావో, ఎక్కడ వింటున్నావో, నీ గదిలో ఉండి కూర్చుని వింటున్నావో, లేకపోతే ఏ స్థితిలో నీ ప్రా ఈ యొక్క మాటలు విన్నావో, వినిన మాటలు నీ హృదయ భద్రపరచుకుని ప్రభు సాక్షిగా ఉంటావా? ఎదురు సాక్షిగా ఉంది. గొప్ప కార్యాలు ఆమె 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 వ్యక్తిగత జీవితం మేలు పొందింది. ఒక దైవ సేవకుడి ద్వారా గొప్ప ఆశీర్వాదం పొందింది. నువ్వు నీ వ్యక్తిగత జీవితంలో ఆశీర్వాదం పొందుతావా, మేలు పొందుతావా? కళ్ళు మూసి ఎక్కడైనా సరే కళ్ళు మూసుకు ప్రార్థన చేస్తాను. ప్రేమ సరిపడు కనుమందానికి స్తోత్రం. ఈ వినిన మాటలు బట్టి ఎవరైతే ఎక్కడి నుంచి విన్నారో ఈ మాటలు వారి జీవితంలో మేలు చేయండి, క్షమించి దర్శించండి. అందరితో సమాధానం ఐక్యత కలిగి ప్రతి ఒక్కరూ రక్షణలోను విశ్వాసంలోను బలపరచబడ్డకు నీ సన్నిధి వారికి దయచేయ ప్రభా. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు దర్శించండి. యేసునామములో వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి యొక్క దేవుని కృప, యేసుక్రీస్తు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ కృపాశీర్వాదాలు మనందరికీ సదా తోడైయుండును గాక. ఇట్లు మీ సోదరుడు బిషప్ జి సుందరరావు గారు, Perajipeta, Kakinada, A P, India. May God bless all.